హలో హాయ్ ఫ్రెండ్స్, యూట్యూబ్ మిత్రులందరికీ నమస్తే అండి. నా పేరు జగన్, నేను హైదరాబాద్ ఉప్పల్లో ఉంటాను. Welcome to Jagan car Bazaar. మన ఆఫీస్ వచ్చేసి చెంగిచెర్ల నియర్ బై బోడుప్పల్లో ఉంటుంది. ఈరోజు మీ ముందుకి Tata Indigo C S G L S petrol vehicle తీసుకురావడం జరిగింది. ఈ వెహికల్ ఈ వెహికల్ వచ్చేసి మనకు ఒక సార్ సార్దే కారు చూపింది, ఈ సార్దే కారు. ఇక ఈ వెహికల్ వచ్చేసి కేవలం నలభై ఏడు వేలే తిరిగింది. హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ రీడింగ్, అంతేనా సార్?
అవును, హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ.
ఇప్పుడు
షోరూమ్ నుంచి నేనే సింగిల్ మ్యాన్స్ ఇది నా ఆ, మొట్టమొదటి నుంచి నేనే.
ఓకే, ఫస్ట్ నుంచే మీరే కదా, మధ్యలో ఎవరు?
ఆ, దాని తర్వాత ప్రతి సంవత్సరం కూడాను టాటా షోరూమ్ ఏదైతే ఉన్నదో అక్కడ తీసుకెళ్ళి సర్వీసింగ్ ఎవ్రీ ఇయర్ చేయిస్తుండేవాడిని నేను.
ఓకే,
పర్ఫెక్ట్లీ ఆల్ రైట్. ఒక టూ మంత్స్ బ్యాకే మళ్ళీ సర్వీసింగ్ కూడా ఆయిల్స్ గీల్స్ అన్ని మొత్తం చేంజ్ చేసి సర్వీసింగ్ చేసి చూస్తే బండి చూస్తేనే మీకు అర్థమవుతుంది.
అదే అదే అర్థమైంది. వెహికల్ ఇక నేను నడిపినా ఇంతకుముందు అప్పుడు.
ఆ, మీ- అదే అదే అదే
అయితే ట్వంటీ నైన్ వరకు వ్యాలిడిటీ ఉంది. రీసెంట్గా వ్యాలిడిటీ అయిపోయింది. అయిపోతే ఫైవ్ ఇయర్స్ ఎక్స్టెండ్ చేశారు సారు.
అదే
నెంబర్ వన్ ఉంది వెహికల్. ఒరిజినల్ పెయింట్ ఇంతవరకు పెయింట్ కాలే ఎక్కడ, షోరూమ్స్ వచ్చిన పెయింట్ అట్లాగే ఉంది. వెహికల్ కూడా అట్లా కండిషన్లో ఉంది. ఇన్సూరెన్స్ కూడా ఈ ఇయర్ డిసెంబర్ వరకు ఇన్సూరెన్స్ కూడా వ్యాలిడిటీ ఉంది. టైర్లు కూడా అన్ని టైర్లు కూడా బాగానే ఉన్నాయి. అవి కూడా మీకు ఎంత పర్సంటేజ్ ఉన్నదో కూడా వీడియోలో క్లియర్గా చెప్తా. ఒకసారి వీడియోలోకి వెళ్ళిపోదాం. వెహికల్ యొక్క ఫ్రంట్ సైడ్ లుకింగ్ చూడండి, చాలా నీట్గా ఉంది వెహికల్ మాత్రం. ఒరిజినల్ పెయింట్, షోరూమ్ పెయింట్ మీద ఉంది ఇంతవరకు. ఫాగ్ ల్యాంప్ కానీ హెడ్ లైట్ కానీ ఏం మార్చలేదు, ఎట్లుందో అట్లే ఉంది. ఇక వెహికల్ యొక్క లెఫ్ట్ సైడ్ వ్యూ చూడండి. వెహికల్ యొక్క లెఫ్ట్ సైడ్ వ్యూ ఇది.
Under carriage rust preventive coating two times ఇవ్వడం జరిగింది కింద.
కింద
ఆ, తర్వాత దీనికి టెఫ్లాన్ ఇది రెండు సార్లు చేయించడం జరిగింది, Teflon coating.
షోరూమ్లోనా బయట? ఆహా, ఓకే ఓకే. ఇక వెహికల్ యొక్క టైర్ల కండిషన్ కూడా చూడండి, ఒక సెవెంటీ నుంచి ఎయిటీ పర్సెంట్ ఉన్నాయి. డెబ్బై నుంచి ఎనభై శాతం, డెబ్బై నుంచి ఎనభై శాతం. సార్ చెప్పారు అండర్ రస్ట్ కోటింగ్ కింద వేయించారట టూ టైమ్స్, కింద అండర్ బాడీ రస్ట్ రాకుండా. ఇంటీరియర్ కూడా చూడండి నీట్గా ఉంది. ఒక్కసారి క్లీన్ చేసుకుంటే, ఇంటీరియర్ నీట్గా క్లీన్ చేసుకుంటే సెట్ అయిపోతుంది. డోర్లు కూడా అన్ని ఒరిజినలే, అద్దాలు కూడా అన్ని ఒరిజినలే ఉన్నాయి. ఈ డోర్లు కూడా ఏం మారలేదు. ఇక వె పెట్రోల్ వెహికల్. ఇక వెహికల్ యొక్క బ్యాక్ సైడ్ టైర్లు ఇవి కూడా ఒక అరవై శాతంగా ఉన్నాయి, అరవై శాతంగా ఉన్నాయి. వెహికల్ యొక్క బ్యాక్ సైడ్ వ్యూ, వెహికల్ యొక్క రైట్ సైడ్ వ్యూ.
చూడండి, చాలా నీట్గా ఉంది. ఒరిజినల్ పెయింట్ మీద ఒరిజినల్ ఉంది వెహికల్.
కవర్ కూడా
కార్ కార్ కవర్ ఉంది, చూసాను చూసాను కార్ కవర్ ఉంది. డిక్కీ కూడా ఒరిజినల్గా ఉంది. కార్ కవర్ చూడండి ఎంత నీట్గా పెట్టున్నారు సారు.
మంచి కండిషన్లో ఉన్నాయి. అంత అన్ని టూల్స్ గీల్స్ అన్నీ ఉన్నాయి.
చూడండి, ఎక్కడ చిన్న రస్ట్ కూడా లేదు. చూడండి ఎంత నీట్గా ఉందో డిక్కీ కూడా. జాకీ వీల్పాన సెట్ మొత్తం ఉంది. ఇది షోరూమ్ నుంచి వచ్చిన టైరే, ఇంకా షోరూమ్ టైరే ఇది. ఈ స్టెప్ని అయితే షోరూమ్ నుంచి వచ్చింది. రిమోట్ కూడా ఉంది చూడండి, సెంటర్ లాక్ ఉంది, రిమోట్ ఉంది. ఈ డోర్లు కూడా అన్నీ ఒరిజినలే. పవర్ విండోస్ ఎక్స్ట్రా ఫిట్టింగ్ నాలుగు ఉన్నాయి. రీడింగ్ కూడా చూడండి, మీరు నమ్మలేరు, నలభై ఏడు వేలు హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ రీడింగ్. ఎక్కువ తిరిగారు సార్ వీళ్ళు, ఎప్పుడో ఒకసారి. వెంటనే స్టార్ట్ అయిపోయింది, అలాంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే ఏం లేదు, ఇమ్మీడియట్లీ స్టార్ట్ అయిపోయింది. ఏసీ కూడా మనం ఆన్ చేయడం జరిగింది, కొంచెం టైం పడుతుంది. ఏసీ అయితే చిల్డ్, చాలా చల్లగా వస్తుంది. ఇక వెహికల్ యొక్క ఇంజన్ కూడా చూడండి, ఇంజన్ అయితే సైలెంట్, ఎలాంటి నాయిస్ గీస్ ఏం లేదు, ఎక్కడ ఆయిల్ లీకేజీలు కూడా ఏం లేవు. బ్యాటరీ కూడా బాగుంది, బ్యాటరీ కూడా అప్రాన్స్ కూడా ఎక్కడ ఏం డిస్టర్బ్ కాలేదు. పట్టి కూడా మొత్తం షోరూమ్ నుంచి వచ్చింది, ఎట్లుంది అట్లే ఉంది చూడండి. బ్యానెట్ కూడా అంతా ఒరిజినలే, అద్దం కూడా షోరూమ్ నుంచి వచ్చిన అద్దమే ఉంది, మారలే ఇంతవరకు. ఆయిల్ కూడా రీసెంట్గానే మార్చారు, ఆయిల్ చేంజ్ కూడా అవసరం లేదు, పెట్రోల్ వేసుకొని వెళ్ళిపోడే. ఇంజన్ మాత్రం సైలెంట్గా ఉంది. అన్న వెహికల్ మొత్తం రివ్యూ చూసారుగా, వెహికల్ అయితే నెంబర్ వన్ కండిషన్లో ఉంది, చాలా బాగుంది. వెహికల్ అయితే మంచిగా మెయింటైన్ చేశారు సారు. సార్ ఎంత ఎంత ఎక్స్పెక్ట్ చేస్తున్నారు?
ఒక లక్ష రూపాయలు. ఎందుకంటే దీన్ని చాలా తక్కువగా ఫార్టీ సెవెన్ థౌజండ్ కిలోమీటర్స్ మాత్రమే నడిచింది.
ఫైవ్ ఇయర్స్ చేసారు కదా ఎక్స్టెండ్,
ఫైవ్ ఇయర్స్ ఎక్స్టెండ్ అయిపోయింది. దాని తర్వాత బ్యాటరీ ఇది ఉన్నది. దాని తర్వాత అన్ని విధాలుగా దీన్ని ఏంటంటే నేను మెకానికల్ ఇంజనీర్ని, దీన్ని కన్నబిడ్డలాగా చూసుకున్నాను నేను, చాలా జాగ్రత్తగా చూశాను.
అంటే మెకానికల్ ఇంజనీర్ అంటే గవర్నమెంట్ జాబా?
నేనా State state government, central government ముప్పై ఆరు సంవత్సరాలు పనిచేసి రిటైర్ అయ్యాను.
ప్రైవేటా? ఓకే
నాకు నాకేంటంటే పెద్ద పెద్ద మెషిన్స్ మీద పనిచేసిన వాడిని నేను.
ఓకే
వీటిని చాలా కన్న కన్న బిడ్డలాగా చూసుకున్నాను నేను దీన్ని. నాకంటే
ఓకే సార్, మీకు ఇప్పుడు ఎంత కావాలా? వన్ ల్యాక్ కావాలా?
వన్ ల్యాక్ కావాలి.
ఓకే సార్, అయితే కస్టమర్ అయితే సార్ వన్ ల్యాక్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. వెంటనే మన డ్రైవర్ని పంపించడం, వెంటనే తీసుకొచ్చారు. మీకైతే ఈ వెహికల్ అయితే వన్ ల్యాక్ అయితే ఇస్తా అంటున్నారు. ఇందులో కూడా ఇంకా తగ్గించమని అడుగుతున్నాను, తగ్గిస్తా అన్నారు కొద్దిగా. మీరు రండి, డైరెక్ట్ సార్తో మాట్లాడిస్తా, మీరు కూడా కొంచెం తగ్గించుకోవచ్చు, బార్గెనింగ్ చేసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, మీకు ఎవరికైనా ఈ వెహికల్ నచ్చితే నాకు కాల్ చేయండి. నా నెంబర్ వచ్చేసి nine zero two nine four nine six triple nine, ఈ నెంబర్ కాల్ చేయండి. Thank you so much.